ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయర్లు అనే ఈ దిన ధ్యానము కొరకై స్వాగతం మార్చి ఇరవై నాలుగు అప్పుడు యాకోబు నా తండ్రి అయిన అబ్రహాము దేవ నా తండ్రి అయిన ఇసాకు దేవా నీ దేశమునకు నీ బంధువుల ఎద్దకు తిరిగి వెళ్ళుము నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యహోవా దయచేసి నన్ను తప్పించుము ఆది కాండ ముప్పై రెండో అధ్యాయం తొమ్మిది పదకొండు వచ్చినాలు ఈ ప్రార్థనలో ఆరోగ్యకరమైన లక్షణాలు చాలా ఉన్నాయి మన ఆత్మీయ అంతరంగాన్ని శ్రమల కొలుమలో కరిగించి ఎలాంటి ప్రార్థన మూసలో పోయాలి యాకోబు దేవుడు చేసిన వాగ్దానాన్ని ఉదహరించడంతో మొదలు పెట్టాడు ప్రార్థన నువ్వు మాట ఇచ్చావు కదా అని రెండుసార్లు ఈ ప్రార్థనలో అన్నాడు ఇలా అనడంలో దేవుణ్ణి బుట్టలో వేసుకున్నట్టే అయ్యింది తన వాగ్దానాల ద్వారా దేవుడు మన అందుబాటులో ఉంటాడు దేవా నువ్వే అన్నావు కదా అని మనం ప్రార్థిస్తే ఆయన కాదనలేడు తాను మాట ఇచ్చిన ప్రకారం నెరవేర్చవలసిందే ఏ రోజు రాజే తను ఇచ్చిన మాటకి కట్టుబడి యోహాను తలనరికించాడు కదా ఇక దేవుడు మాట తప్పడం ఎలా సాధ్యం మనకి ఒక నిర్దిష్టమైన వాగ్దానం దొరికేలా ప్రార్థించాలి ఇంకా దాన్ని చేతబట్టుకుని పరలోక ద్వారాలను కూడా బద్దలు కొట్టే శక్తి సంపాదించుకోవచ్చు మన విజ్ఞాపనలు సూటిగా ఖచ్చితంగా ఉండాలి ప్రత్యేకమైన విషయాల గురించి మనం ప్రార్థించాలని దేవుని అభీష్టం శ్రమల భారాన్ని మోసుకుంటూ ఆయన్ని ఆశ్రయించిన వారిని ఆయన ప్రశ్నిస్తాడు నేను నీ కొరకు ఏమి చేయాలనుకుంటున్నావు దేవుని నుండి ఖచ్చితమైన జవాబు రావాలని నువ్వు కోరుకుంటే నీ ప్రార్థన కూడా ఖచ్చితంగా ఉండాలి ప్రార్థనలకు జవాబు రావడం లేదని దిగులు పడుతుంటాము మన ప్రార్థనలు డొంక తిరుగుడుగా ఉండడమే దీనికి కారణం నీకు కావలసినదేమిటో స్పష్టంగా అడగాలి ఖాళీ బ్యాంకు చెక్కు నీ దగ్గర ఉంది నీకు కావలసిన మొత్తం దానిలో నింపి పూర్తి చేసి ఏసు పేరిట దాన్ని పరలోకంలో ఇచ్చి నీకు కావలసినంత మొత్తాన్ని పొందు దేవునితో వ్యవహరించడం నేర్చుకో మిస్ హోవర్గల్ అనే భక్తురాలు ఇలా ఉంది నా జీవిత కాలంలోని సంవత్సరాలన్నింటిలో ప్రతి దినము ఒక విషయం ఉన్న కొద్ది మరీ మరీ తేట తెల్లం అవుతుంది దేవుని మాటను గురించి శంకలు లేకపోవడము ఆయన అన్న మాటలను తప్పక నెరవేరుస్తాడని నమ్మడం తన నీతిని కృపను కనపరిచే ఆయన పలుకులను స్వీకరించడం ఆయన వాగ్దానాలను ప్రతి అక్షరము యథాతథంగా నమ్మి నిరీక్షించడం ఇవే క్రైస్తవ జీవితంలో గోచరమయ్యే శక్తి ఉత్సాహాల వెనుక ఉన్న రహస్యాలు క్రీస్తు మీకిచ్చిన మాట వాగ్దానం ఆయన మీకోసం చేసిన త్యాగం ఆయన రక్తం వీటన్నిటినీ వెంట తీసుకువెళ్ళండి పరలోకపు ఆశీర్వాదాలు మీకు దక్కకుండా ఎవరు కాదంటారో చూద్దాం ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక ఐ మీన్